సిఎల్పి నేత భట్టి విక్రమార్క పాదయాత్ర ముగింపు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరిక సందర్భంగా ఖమ్మంలో ఎస్ఆర్ గార్డెన్ వెనుక వంద ఎకరాల స్థలంలో తెలంగాణ జనగర్జన పేరిట ఏర్పాటు చేసిన బహిరంగ సభ విజయవంతం అవడంతో సక్సెస్ మీట్ పేరిట కొత్తగూడెం విద్యానగర్ కాలనీ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నాగా సీతారాములు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ జనగర్జన సభకు జిల్లా నలుమూలల నుండి మరియు కొత్తగూడెం నియోజకవర్గం నుండి అధిక సంఖ్యలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ధన్యవాదాలు తెలిపారు. పోలీసులను అడ్డం పెట్టుకుని అధికార పార్టీ ఎన్నో అడ్డంకులు సృష్టించినా ఇంత పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి సభను దిగ్విజయం చేసినందుకు నాయకులకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. జనగర్జన సభ దిగ్విజయం మాకు మనోధైర్యాన్ని, ఉత్సాహాన్ని నింపడమే కాకుండా వెయ్యి ఏనుగుల బలాన్ని చేకూర్చినట్లుందన్నారు. ఈ సమావేశంలో సుజాత నగర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతలపూడి రాజశేఖర్, కిసాన్ కాంగ్రెస్ జిల్లా జనరల్ సెక్రటరీ మడిపల్లి శ్రీనివాసులు, మైనార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఎన్డి కరీం పాషా, కిసాన్ కాంగ్రెస్ మండలాధ్యక్షుడు లోశెట్టి నాగార్జున తదితరులు పాల్గొన్నారు.
నిన్న ఖమ్మం నడిబొడ్డుకు మా భావి భారత ప్రధాని, మా ఆదర్శ నాయకులు ప్రియతమ రాహుల్ గాంధీ గారు విచ్చేస్తున్న సందర్భంగా ఏర్పాటు చేసిన తెలంగాణ జనగర్జన సభను విజయవంతం చేసిన జిల్లా నలుమూల నుండి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, గత వారం రోజుల నుండి ఖమ్మం ఖమ్మంలో సిఎల్పి నేత భట్టి విక్రమార్క గారి పీపుల్స్ మార్చ్ పాదయాత్ర ముగింపు మరియు మాజీ ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేరిక సందర్భంగా ఏర్పాటు చేసిన తెలంగాణ జనగర్జన సభ నిన్న విజయవంతం కావటం కాంగ్రెస్ శ్రేణులకు ఎంతో ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని ఇచ్చిందనేది తెలియజేస్తూ, ఈ సభ జరగటానికి వారం రోజుల ముందు నుండే ఈ కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నటువంటి రవాణా శాఖ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ ఆర్టీసీ బస్సులకు అడ్వాన్స్.